మనకి ఎక్కడా లేనట్టుగా, అంటే మన నరసరావుపేటలోనే ఎక్కడా లేనట్టుగా కాలభైరవుడు మన క్షేత్రంలో ఉండడం జరిగింది. అట్లాగే స్వామివారికి ప్రతినిత్యము కాలభైరవుడికి అభిషేక కార్యక్రమాలు జరుగుతాయి. విశేషమైన కార్యక్రమాలు, విశేషమైన అభిషేకాలు ఏంటయ్యా అంటే అమావాస్య, ప్రతి మాసంలో వచ్చే అమావాస్య రోజున శ్రీ కాలభైరవేశ్వర స్వామి వారికి విశేష అభిషేకాలు జరుగుతాయి. స్వామికి జరిగిన విధంగానే స్వామివారికి ఏకాదశ Rudra Abhishek, అంటే పదకొండు రుద్రాలతో స్వామివారికి పంచామృతాలతో పసుపు, కుంకుమ, గంధం, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార ఇట్లాంటి విశేషమైన అభి అభిషేక ద్రవ్యాలతో స్వామివారికి అభిషేక కార్యక్రమాలు జరుగుతాయి. అదేవిధంగా ఆ రోజున స్వామివారి మూలమంత్ర హవనం, అంటే స్వామివారికి మూలమంత్ర హోమాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఆ అభిషేక కార్యక్రమం మొత్తం అయిపోయిన తర్వాత పైగా అన్ని దేవ అన్ని మూర్తుల కంటే భిన్నమైన మూర్తి ఏందయ్యా ఉండయి అంటే కాలభైరవ మూర్తి. కాలభైరవుడిని ఎవరైతే దర్శిస్తారో, కాలభైరవుడి యొక్క అభిషేకాన్ని ఎవరైతే చూస్తారో వాళ్ళకి శత్రు బాధలు ఉండవు, నరదిష్టి, నరబాధ, అట్లాగే ఏదైతే కారాగార సంబంధించిన దోషాలు ఉంటాయో కాలభైరవ దర్శనం వాటి నుండి విముక్తి పొందించేటట్టు చేస్తుంది.